హాయ్ అండి, Sri Varahi Silks నుంచి నేను మీ వరలక్ష్మి అండి. ఈరోజు అయితే టాపిక్ ఏంటంటే, ఈ నాది monitization ఇంతవరకు ఎందుకు లేట్ అయింది అనే దాని గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను ఛానల్ స్టార్ట్ చేసి 5 మంత్స్ అవుతుందండి. 5 మంత్స్లో ఫస్ట్ 1 మంత్ అయితే నేను బాగానే షార్ట్స్ కానీ వీడియోస్ కానీ చాలా అప్లోడ్ చేసేదాన్ని. లాంగ్ వీడియోస్ అయితే ఒక 1 వీక్ ఇలా ఒకటి అలా అప్లై చేశాను. షార్ట్స్ అయితే రోజుకి 1 or 2 ఇలా అప్లోడ్ చేసేదాన్ని. వ్యూస్ కూడా చాలా బాగానే వచ్చేవండి. తర్వాత సారీస్ కూడా బాగానే సేల్ అయ్యేవి. ఇంకా అలా కొద్ది రోజులు బాగానే ఉంది, 1 మంత్ వరకు బాగానే ఉంది. మధ్యలో నాకేంటంటే కొంచెం కుదరక ఒక 1 మంత్ గ్యాప్ ఇవ్వాల్సి వచ్చిందనమాట. ఆ 1 మంత్ గ్యాప్ ఇవ్వడం ఏమైందంటే, ఇంకా ఆ 1 మంత్ గ్యాప్ ఇచ్చినాక మళ్ళీ స్టార్ట్ చేశాను. అంటే ఆ 1 మంత్ గ్యాప్ కూడా ఎందుకంటే నాకు అవ్వక కొన్ని సారీస్ కూడా బుక్ చేసుకోవాలి కదా. నేను ఫస్ట్ తెచ్చిన సారీస్ 1 మంత్ వరకు సరిపోయి, తర్వాత మళ్ళీ సారీస్ తెప్పించి వీడియోస్ చేయాలి కదా. సో నాకు అవ్వక సారీస్ కూడా తీసుకురాలేకపోయాను. సారీస్ లేవు కదా అని చెప్పేసి నేను వీడియోస్ కూడా ఆపేసాను అనమాట. ఆ వీడియోస్ చేయకపోవడం వల్ల గ్యాప్ వచ్చేసింది. మళ్ళీ 1 మంత్ తర్వాత మళ్ళీ నేను స్టాక్ తీసుకొచ్చి మళ్ళీ వీడియోస్ స్టార్ట్ చేశాను. వీడియోస్ స్టార్ట్ చేసినా కూడా ఫస్ట్లో వచ్చేంత ఇది రెస్పాన్స్ అనేది ఇంకా రాలేదు, మధ్యలో గ్యాప్ ఇవ్వడం వలన. ఫస్ట్లో అయితే కనుక నేను వీడియో అప్లోడ్ చేయంగానే కొంచెం కేసులో వచ్చేవి, 1K అలా 3K అలా వచ్చేవి వ్యూస్ కూడా. లాంగ్ వీడియోస్ కూడా బాగానే వచ్చేవి వ్యూస్. కానీ 1 మంత్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ నేను వీడియోస్ చేయడం వల్ల ఏమయ్యాయంటే ఇంకా అవి బాగా పడిపోయాయి అనమాట. వ్యూస్ అనేది బాగా పడిపోయి ఫస్ట్లో ఆ 1 మంత్లోనే 500 దాటి సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు. 1 మంత్లో బాగానే వచ్చారు సబ్స్క్రైబర్స్ కూడా, 550 అలా వచ్చారు. తర్వాత ఈ గ్యాప్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేసినాక ఏంటంటే సబ్స్క్రైబ్స్ కూడా పెరగలేదన్నమాట. పెరగలేదు, తర్వాత వ్యూస్ కూడా సరిగా రాలేదు, తర్వాత సారీస్ కూడా ఇంకా బుకింగ్స్ కూడా రాలేదన్నమాట. అందువలన నాకు monitization అయితే లేట్ అయింది. ఆ మధ్యలో గ్యాప్ ఇవ్వడం వల్లనే monitization అయితే లేట్ అయింది. అదే కానీ నేను కంటిన్యూ చేసుంటే కనుక ఇప్పటికి monitization అయిపోయేది. సారీస్ సేల్ కూడా చాలా బాగుండేది. అందువలన ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేస్తే కనుక మధ్యలో గ్యాప్ ఇవ్వద్దు. మ్యాక్సిమం ఏదైనా ప్రాబ్లం అయితే తప్ప మధ్యలో గ్యాప్ అయితే ఇవ్వకండి, కంటిన్యూషన్ చేయండి. ఇలా గ్యాప్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే బిజినెస్ అలా స్ట్రక్ అయిపోతుంది అనమాట. అలా బిజినెస్ అయితే ఇవ్వకండి. కొంచెం బాగా మనకి వ్యూవర్స్ అలవాటు పడేంత వరకు కనుక మీరైతే గ్యాప్ ఇవ్వద్దు. గ్యాప్ ఇవ్వకుండా ఇంకా అలా చెయ్యాలన్నమాట. అంతే తప్పించి కానీ ఒక వారం రోజులు పెట్టి మళ్ళీ గ్యాప్ ఇవ్వడం అలా అయితే చేయకండి. ఎందుకంటే మనం కంపల్సరీ బిజినెస్ కంటిన్యూ చేయాలి అనుకునే వాళ్ళమైతే అలా గ్యాప్ ఇవ్వద్దు. నేను చేసిన మిస్టేక్ మీరు ఎవరు చేయొద్దని చెప్పి నేను చెప్తున్నాను. నా అంటే నేను చేసిన మిస్టేక్ వల్ల నాకు ఏం లాస్ అయ్యాను అనేది మీకు చెప్తున్నా. అలాంటి మిస్టేక్ అయితే మాత్రం మీరు ఎవరు ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరు కూడా చెయ్యొద్దండి. ఓకే అండి, ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మళ్ళీ స్టాక్ తీసుకొస్తాను, స్టాక్తో మళ్ళీ కలుద్దాము. ఓకే అండి, నమస్తే, బాయ్.